ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ రంగంలో పెను సంచలనం సృష్టిస్తున్న మెటా ఏఐ సేవలు భారత్లో కూడా అందుబాటులోకి వచ్చాయి. ఇప్పటికే ఫేస్బుక్లో మెటా చాట్బాట్ అందుబాటులో ఉంది. తాజాగా వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లలోనూ మెటా ఏఐ ఫీచర్ వచ్చేసింది. మెటా ఏఐని బిలియనీర్ మార్క్ జుకర్బర్గ్ రూపొందించారు. వాట్సాప్, ఫేస్బుక్, మెసెంజర్, ఇన్స్టాగ్రామ్ సహా మెటా ఏఐ పోర్టల్లో దీన్ని ఉపయోగించుకోవచ్చని సంస్థ వెల్లడించింది. ఈ ఫీచర్ని చాటింగ్, కంటెంట్ క్రియేషన్ సహా ఆయా అంశాలపై లోతుగా రీసెర్చ్ చేసేందుకు ఉపయోగించుకోవచ్చు. ఏదైనా విషయం తెలుసుకోవడానికి ఇతర యాప్లలోకి వెళ్లకుండా ఈజీగా పని పూర్తవుతుంది. దీని సాయంతో వాట్సాప్ గ్రూప్ చాట్లో దగ్గరలోని రెస్టారెంట్ల వివరాలు, రోడ్డుపై వెళుతున్నప్పుడు టైంపాస్ కోసం ఎక్కడ ఆగవచ్చో తెలుసుకోవచ్చు. మల్టిపుల్ చాయిస్ టెస్ట్ను సృష్టించమని కూడా ఈ టెక్నాలజీని అడగొచ్చు. రాజకీయ నాయకుల గురించి అడగొచ్చు. ఏదైనా విషయాన్ని స్పెసిఫిక్ గా తెలుసుకోవాలి అంటే సదరు ప్రశ్నను క్లియర్ కట్ గా మెటా ఏఐకి వేయాల్సి ఉంటుంది. అది కావలసినంత సమాచారాన్ని ఇస్తుంది. ఇమేజ్ లో చూపించిన విధంగా గుండ్రటి ఆకారంలో ఏఐ చాట్ బాట్ ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే అది దాని పర్సనల్ చాట్లోకి రీడైరెక్ట్ చేస్తుంది. అదే మీరు ప్రశ్నలు వేయాల్సిన చోటు. అంతేకాకుండా వాట్సాప్ వినియోగదారుల కోసం వీడియో మెసేజ్ రిప్లై అనే కొత్త ఫీచర్ అందుబాటులోకి వచ్చింది. ఇది షార్ట్కట్ ఫీచర్. దీని సహాయంతో వినియోగదారులు తక్షణ వీడియోను రికార్డ్ చేయడం ద్వారా చాట్లోని ఏదైనా వీడియో సందేశానికి ప్రత్యుత్తరం ఇవ్వచ్చు. ఈ ఫీచర్ను ప్రవేశపెట్టడంతో వాట్సాప్లో వీడియో సందేశానికి ప్రతిస్పందించడం ఇప్పుడు వినియోగదారులకు మరింత వేగంగా, సౌకర్యవంతంగా మారనుంది. ఇది రానున్న రోజుల్లో వినియోగదారులందరికీ అందుబాటులోకి రానుంది.